ముఖ్యంగా సాగునీటి రంగంలో మన జిల్లాకి తీవ్ర అన్యాయం గత పది సంవత్సరాలలో జరిగింది. ఇవాళ ఏ మడికైనా నీళ్లు వారుతున్నాయంటే గతంలో పదేళ్ల క్రితం మనం కట్టినటువంటి కల్వకుర్తి, నెత్తెంపాడు, భీమా, కోయిల్ సాగర్, సరళ సాగర్ ఈ ప్రాజెక్టుల ద్వారానే నీళ్లు వస్తున్నాయి. కానీ గత పది సంవత్సరాలలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ఒక్క మడి కూడా తడిపినటువంటి పాపాన పోలేదు. నిన్న నేను చెప్పడం జరిగింది, జూపల్లి కృష్ణారావు గారు నేను గణాంకాల్లోకి వెళ్తే మనం అధికారంలో ఉన్నప్పుడు కృష్ణా జలాల నుంచి సగటున ప్రతి సంవత్సరం రెండు వందల అరవై రెండు టీఎంసీల నీటిని వినియోగించుకునే వాళ్ళం కృష్ణా బేసిన్లో మనం అధికారంలో ఉన్నప్పుడు. అంటే పదేళ్ల క్రితం మనం అధికారంలో ఉన్నప్పుడు ప్రతి సంవత్సరము రెండు వందల అరవై రెండు టీఎంసీలని కృష్ణా జలాలను వాడుకుంటే ఈ దద్దమ్మలు అసమర్థులు అధికారంలోకి వచ్చినాక వాళ్ళు సగటున ప్రతి సంవత్సరం కృష్ణా నది నుంచి వాడిన జలాలు కేవలం రెండు వందల పన్నెండు టీఎంసీలు మాత్రమే. అంటే మనకన్నా యాభై టీఎంసీలు ప్రతి సంవత్సరం తక్కువగా కృష్ణా నది నుంచి వీళ్ళు తీసుకునేటోళ్ళు. అంటే ఇక ప్రాజెక్టులు ఏడగట్టినట్టు నీళ్ళు ఏడిచినట్టు. మనం యాభై టీఎంసీలు ఎక్కువ వాడేటోళ్ళం మనం అధికారంలో ఉన్నప్పుడు. టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినాక మనకన్నా యాభై టీఎంసీలు తక్కువ తీసుకొచ్చిండ్రు. వాళ్ళు చేసింది ఏంటంటే మనం ప్రారంభించినటువంటి పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ ని Congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చి మనం ప్రారంభిస్తే వాళ్ళు వచ్చి వాళ్ళ ఎమ్మెల్యేలు దాంట్లో కమిషన్ తిననికే రీడిజైన్ చేసి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ని కేవలం దాంట్లో వచ్చే వేల కోట్ల కమిషన్ల కోసం ప్రాజెక్టులు రీడిజైన్ చేసి మన నోట్ల మందు కొట్టినటువంటి పాపమే ఇవాళ వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వీరుల చేతుల తుక్కు తుక్కుగా ఓడిపోవడానికి అదే శాపం అని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.